Hi hello friends, welcome to nandachaitanya vlogs. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు మీకు చూపించే వీడియో, గ్రామంలో ఎవరింట్లో పాము కనపడ్డా మొదటిగా కనపడే వ్యక్తి కృష్ణ. కృష్ణ గారి చరిత్ర మీకు చూపించాలనుకుని ఈ వీడియో తీసినానండి. పక్కోడికి ఆపద కలిగితే ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు తీసుకొని గ్రూప్లో షేర్ చేసే సమాజంలో ఈరోజు కూడా ఇలాంటి వారు ఉన్నారా అనే విధంగా ఇతను పనిచేస్తాడండి. నేను ఈయన వీడియోలు మీరు చూసిన తర్వాత ఫుల్ వీడియో చూడండి, అర్థమవుతుంది. నా తరపున అంటే మన ఛానల్ తరపున ఆయనకు నేను కొంచెం సాయం చేశానండి. ఆయన ఆర్థిక సాయం కోరుతున్నాడు. ఆయన ఆర్థిక సాయానికి మనం తల చేస్తే ఆయన కూడా ఆ ఫుల్ వీడియో చూడండి అండి. Thank you అండి, thank you so much.
అన్న, నా పేరు కృష్ణ. ఒకరోజు మా ఇంట్లోకి పాము వచ్చింది. మా కోడలు కొడుకుండు ఆడనే పక్కనే వండుకుంది నాగంపాము. దాన్ని పట్టి నా చేతులతో పట్టి సంపద్దు అనే ఉద్దేశంతో బయట విడిచిపెట్టి వచ్చిన. కాకపోతే నాకు ఎవరు గుర్తిస్తలేరు. నేను ఎరకలోని, గంపలు అల్లుకుంటా, నా వృత్తి కాదు ఏం కాదు. కానీ ఊరు మొత్తం నాకు పిలుస్తుర్రు,
ఎందుకు పిలుస్తారు పాములు? ఎవరింట్లోకి పాము వచ్చినా నీకే పిలుస్తారా?
ఊరు మొత్తం పిలుస్తుర్రు.
మీ ఇంట్లో పాము పట్టిన నుంచి
మా ఇంట్లో పాము పట్టిన నుంచి మొత్తం ఊరు మొత్తం నాకే ఫోన్ చేస్తుర్రు, పిలుస్తుర్రు. ఒంటి గంట రాత్రి, రెండు గంటల రాత్రి. కానీ నేను పడుతున్నా, పానంతో బయట ఇడిచి పెడుతున్నా. ఆ పాములకు నేను సేవ చేస్తున్నా.
ఇప్పుడు మీ ఇంట్లో కుటుంబంకు బాధ కాకూడదని వేరే వాళ్ళకు కూడా
అన్ని కుటుంబాలకు కూడా నేను సాయం చేస్తా.
అవి కూడా నీ కుటుంబం అనుకొని సహాయం చేస్తున్నారు.
అన్ని అన్ని కుటుంబాలు నాయి.
ఆ పాము కాటు గురి కాకూడదని చెప్పేసి పాముకు కూడా హాని కాకుండా,
అంతే. ఎవరికైనా విషం ఎక్కుతుంది కరుస్తే. కాకపోతే నేను తెలివితోటి చేస్తాను. మందు లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు.
అదే నేనేమంటున్నా, అదే పాము ఎవరికి కరిచినా పాము కాటు విషకాటు కాకూడదని చెప్పే ఉద్దేశంతో పామును జాగ్రత్తగా పట్టుకొని దాన్ని చంపేస్తావా, లేకపోతే దాన్ని కూడా దాన్ని కూడా ప్రాణం కాపాడుతావు?
పానంతో తీసుకుపోయి బయట ఇడిచిపెడతా
ఎక్కడ ఇడుస్తావు?
అడవిలో.
అడవిలో వదిలేస్తావా?
ఆ అడవిలో వదిలేస్తాను.
అంటే జీవరాశికి హాని కలిగియవు, మనిషికి హాని, మనిషికి కూడా హాని కలిగియవు.
హాని కలిగియ్య మనిషికి కూడా ప్రాబ్లం కాదు నేనున్నంత మాత్రాన.
ఓకే ఓకే thank you అన్న, కృష్ణ అన్న, thank you so much.
Right రైట్ అన్న.
Salute అన్న మీకు. మీరు మంచి పని చేస్తున్నారు. ఇట్లాంటి పనులు మరీ ముందుకు మీ పనుల్లో మీరు ముందుకు సాగాలని కోరుతున్నాను. మీకు ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమన్నా కావాలని అనుకుంటే చెప్పొచ్చు.
ఏమన్నా బిరుదిస్తే మంచిది, ఏమన్నా సపోర్టు ఊళ్ళో
అంతే. ఊర్లోనా లేకపోతే గవర్నమెంట్ నుంచి ఏమన్నా కావాలి
గవర్నమెంట్ నుంచి, మండలి నుంచి ఏమన్నా అయితే ఏడున్నా కానీ తీసుకుపోయి అడవిలో ఇడిచేసి ఏదైనా రిస్క్ చేసుకుంటా నేను.
ఏదైనా resque, అదే పాముల resque టీం లాగా నువ్వు కూడా చేయగలుగుతావు.
నా అంతే అంతే.
నీకైతే ఏదైనా ఆర్థిక సాయమైనా చేయాల్సి ఉంటుంది, అంతే కదా?
చెయ్యాలి అంతే. నా వృత్తి ఎరకల వృత్తి, గంపలల్లు.
నీ గంపలల్లుడు కానీ పాములు పట్టడం మీ ఇంట్లో
ఆ ఇంట్లోకి వచ్చింది మా అల్లు మా కోడలు కొడుకుకు ఇబ్బంది కాగలని నేను రిస్క్ చేసి పట్టిన. అప్పటి నుంచి ఊరు మొత్తం నాకు పిలుస్తుంది. అన్న ఎవరైనా సాయం చేయగలిగితే ఆ స్టిక్కుకు నా దగ్గర ఆర్థిక సాయం ఏం లేదు, మీరు చేయగలిగితే ఏమన్నా చేయండి అన్న. ఫోన్పే గూగుల్ పే నెంబర్ చెప్తా, చేస్తా, ఇంట్లో చూసుకోండి, దానికి చేయండి ప్లీజ్.
ఆ పైసలు పైసలు దేనికోసం? పాములు పట్టే కర్రలు,
పాములు పట్టే దాని గురించి కర్రలకు సాయం అంతే.
పాముల కర్రలకి దానికి సంబంధం. కర్రలు అంటే ఇట్లా లాక్ చేసే స్టిక్,
లాక్ చేసేది ఆ స్టిక్కు
అట్లాంటివి తీసుకుంటే సరిపోతుంది, అంతేనా?
సరిపోతుంది అంతే.
నీకు ఆర్థికంగా అది కొనుక్కోలేకపోతున్నావు.
నా నా దగ్గర సాయం, నా దగ్గర డబ్బులు లేవు, నేను గరీబోని సార్, అర్థం చేసుకోండి అన్న, గుర్తుపెట్టుకోండి.
సరే, మంచిది, thank you. వీలైనంత మంది ఈ వీడియో చూసిన వాళ్ళు మీతో ఎంత అయితే అంత చేయండి. పక్కోడి ప్రాణాన్ని కాపాడడం కోసం మన ప్రాణం పణంగా పెడుతున్నందుకు కృష్ణన్న హ్యాండ్సప్ అండి. వారి మాటల్లో విన్నారు కదా, వారికి ఆర్థికంగా సాయం చేస్తే ఆ పాములు పట్టడానికి లేటెస్ట్ మోడల్లో వచ్చిన స్టిక్ కొంటాడంట. ఆ స్టిక్ కొనిద్దాం మనం అందరం కలిసి. నా వంతు సాయం నేను చేస్తున్నాను, మీరు కూడా చేయండి. నేను కృష్ణన్న, నీకు ఎంతకు వస్తుందన్న?
అది ఎంత ఉంటుందో అన్న నాకు తెలియదు.
అది ఎంతైనా ఉండని, నీకు ఫ్యామిలీకి అవసరమైన ఖర్చులకి వాడుకో అన్న.
పదిహేను ఉన్నాయన్న.
తీసుకో అన్న, నీకే అవి తీసుకో.
సరే
నేను మళ్ళీ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా సాయం చేస్తే వాళ్ళకు కూడా ఇచ్చే, వాళ్ళు కూడా దయ ఉంటే వాళ్ళు కూడా ఇస్తారు. నాకు ఒక్క విషయం నచ్చింది ఏంటంటే, నీకోసం కాకుండా పక్కన ఫ్యామిలీ కోసం నువ్వు పాములు పడుతున్నావు చూడు, నీ ప్రాణం పణంగా పెట్టి, దానికోసం నేను గిఫ్ట్గా ఇచ్చిన అన్న. Thank you అన్న, thank you so much. Krishna అన్న, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదన్న, వాళ్ళు ఇక చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు వాళ్ళు కూడా ఏమైనా సాయం చేస్తే సంతోషం. ఆర్థిక పరిస్థితి నాది బాగలేదు
ఓకే. మీరు ఎన్ని పాములు పట్టిర్రు, ఎక్కడెక్కడ పట్టిర్రు, మీరు పట్టడం వల్ల ఎన్ని కుటుంబాలకు సాయం చెందిందన్న?
అన్న. వందకు పైగా పట్టుండొచ్చు నేను, కాకపోతే నాకు అంత ఐడియా లేదు. ఇంకోటి కొన్ని కుటుంబాలు నాకు తెలిసి ఒక యాభై కుటుంబాలను కాపాడిన అన్న.
అంటే ఇళ్ళలోకి వచ్చిన పాములు పట్టు.
ఇళ్ళల్లోకి వచ్చినాయి అద్దుమ్మ రాత్రి ఒంటి గంట రాత్రికి ఇంటికి వచ్చి మరీ బండి మీద తీసుకుపోయినరు. వాళ్ళకి సేవ్ చేసిన, వాళ్ళ కుటుంబం సేవ్ చేసిన. కానీ నాకు కానీ నాకు గుర్తింపు రాకచ్చింది.
ఓకే అన్న,
ఏమన్నా చేస్తే హెల్ప్ చేయండి, లేకపోతే లేదు.
సరే అన్న,
మండల్ నుంచి హెల్ప్ కావాలి నాకు.
సరే అన్న, thank you అన్న. చెప్ నేను చెప్తాను, నా ద్వారా ఎవరైనా వీడియో చేసిన వాళ్ళు ఎవరైనా సాయం చేయాలనుకుంటే దీన్ని ఈయనకి సాయం చేయొచ్చు. ఈయన పేరు ఏ కృష్ణ అండి, ఏ కృష్ణ, రేగోడ్ మండల్ వాసి.
ఈయన చేసే త్యాగాలు అయితే చాలా గొప్పవి. పక్కోడు ప్రాణం పోతుంటే సెల్ఫీలు వీడియోలు తీసుకునే రోజుల్లో పక్కోని ప్రాణం పోతుందని అర్ధరాత్రి కూడా పోయి పాము పట్టి వాళ్ళ కుటుంబాన్ని కాపాడుతున్నందుకు కృష్ణన్న చాలా గొప్ప వ్యక్తి. ఇలాంటి వాళ్ళని కూడా మనం గుర్తింపు చేపియాలి. ఈయన కోసం మనం సాయం చేద్దాం. ఇతని నంబరు, ఇతని ఫోన్పే గూగుల్ పే నంబర్ నేను మీకు కింద కనపడుతున్న దాంట్లో నంబర్కు మీరు ఫోన్పే గూగుల్ పే చేయొచ్చు, మీకు తోచినంత అండి. అతను ఆయన ఆయన సొంత అవసరాలకు అడుగుతలేడు. నేను పాములు పట్టడానికి అవసరమైన లేటెస్ట్ స్టిక్ అంటే అది లాక్,
స్టిక్కు పట్టడానికి స్టిక్కు కావాలి,
ఆ స్టిక్ ఒకటి అయితే సరిపోతుంది.
సరిపోతుంది. నేను చూసుకుంటా అన్న, గదొక్కటి స్టిక్ నా దగ్గర లేదు.
నేను సరే
నేను చేతులతో పడతా, టెక్నిక్ తెలివితో పడతా అంతే.
ఓకే కృష్ణ అన్న, ఓకే నేను చేపిస్తాను. Thank you అన్న.
నాగిన్ రాజా.
ఏయ్ అద్దు, అన్నిసార్లు
ఇడిచిపెడతా, ఇడిచిపెడతా.
పట్టిండా దాన్ని?
ఆ పట్టిండు,
కొట్టినప్పుడు
నాగుపాము.
నాగుంబామే పట్టిండు. కానీ చంపేయమంటారా ఇడిచి పెట్టమంటారా?
వద్దు కిష్టప్ప, ఇడవకు చంపేయి.
చంపేసుడు కష్టం దాన్ని.
చంపని ఛాన్స్ లేదు,
అమ్మో, అసలు నాగుపాము అరుణ్ అది.
అరే నువ్వు ఎట్లానే చంపేగానే దాన్ని ఆల్రెడీ కొట్టినాక అట్లా చేయదు.
దాన్ని చంపేయం ఛాయిస్ లేదు ఇప్పుడు ఇక.
ఇదే చచ్చిపోతుంది. నేను ఎన్నిసార్లు ఓడిచిన
కానీ ఎందుకు మరి? ఏ తప్ప పోనాడు, నువ్వు బయట నడు.
వీడియో తీయరు, వీడియో తీయరా?
ఏ వీడియో
ఇడిచిపెడతా ఆయన
ఓ స్టార్టింగ్ నుంచి తీసిన వీడియో నేను అట్లా స్టార్టింగ్ నుంచి తీసిన కానీ ఉస్సు అంటే
ఎట్లా కొడుతూ మూత
నడు బయట నడు.
డాడీ దాన్ని
ఇడుస్తావా?
ఏడు వాళ్ళ గుడి వెనుక
ఏ గుడెనక పెట్టకరా.
ఏయ్, గుడం
మళ్ళీ వస్తుంది.
అరే వద్దు కిష్టప్ప, పోనీ.
చంపకద్దన్నాడు డాడీ.
నువ్వు
చంపకదన్నాడు కానీ
మళ్ళీ చంపినాక నేను
అరే సగం కొట్టి ఇడవద్దురా పామును.
ఏ చంపలే దానికి, ఇంకా పానం మస్తు పానం ఉంది దానికి.
అందుకే పోరాటం. చంపేసేటోడు ఉంటే అన్ననే కొట్టేస్తుంటే బయటకు రాకుండా ఓ సంచి వేస్తుంటే మూలకు అన్న దొరుకుతుంటే ఒకటే దెబ్బ పెడుతుంటే ఇడిచిపెడతా,
ఇప్పుడు ఎట్లా చేస్తావు? ఆ, ఇప్పుడు పట్టిండు ఫ్లాడు ఎట్లా పంపకపోతే అంటుండు.
మనం మెంటల్
నువ్వు రాయి ఒకసారి.
ఎట్లా బయట ఇరుపు, ఎట్లా కానీ బయటకైతే పోయి.
దూరం ఇడిచిపెడతా, బండి మీద తీసుకుపోయి అవతల.
ఇగో డాడీ ఫోన్ మాట్లాడు.
హలో, పాంబట్టి నీ అబ్బాని మెంటల్
అరే ఎట్లా
అసలు నాకు నీ మెంటల్ గాడి ఇంట్లో ఉండను ఉండరు ఇంత.
ఉన్నావా? ఏ వాటి.
అరే ఎట్లా మాట్లాడతావురా?
అది ఇంకా ఇంకా అంటే నువ్వు ఇంకా ఆడనే వంట చేసినట్టున్నావు కానీ కరెక్ట్ అస్సలు లాభం ఉంది అది.
హలో అన్న, దాని తోలు కొరుకు కట్టెలు కొరికి ఇప్పుడు లైట్ అట్లనే ఇడవకు,
లైట్ వేసిన, ఇడవ ఇడవకాశ నాలుగు వేరు కానీ లైట్ వేసిన. సిలిండర్ అవుతుంది.
విడిచిపెడదాం. బతికితే బతుక, సస్తే.
ఇటు పెడదాం. నాగిన్ రాజా నాగిన్ రాజా నాగిన్ రాజా నాగిన్ రాజా.